Jeevadhara herbal fairness balm. ఈ ఫెయిర్నెస్ బామ్తోని డైలీ నైట్ అప్లై చేసుకొని పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత శనగపిండి కానీ బియ్యం పిండి కానీ లేదంటే Jeevadhara herbal tan removing bath powder దాంతో కూడా వాష్ చేసుకోవచ్చు. సోప్ పెట్టొద్దు, ఎందుకంటే ఆవు నేతిలో చేయడం వల్ల స్టిక్కీనెస్ ఉంటుంది. ఆ స్టిక్కీనెస్ సోప్తో అనేది పోదు. ఇది అప్లై చేసుకొని పడుకోవడం వల్ల పింపుల్ స్పాట్స్, పిగ్మెంటేషన్ స్పాట్స్, ఏదైనా స్పాట్స్ ఏవున్నా కూడా అండర్ ఐ సర్కిల్స్ కానివ్వండి ఏది ఉన్నా కూడా తగ్గిపోతుంది దాంతో. అండ్ ట్యాన్ ఉన్నా తగ్గుతుంది దీంతో. చాలా ఫేర్ అవుతుంది, మనకు గ్లోనెస్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఒక ఒక బాటిల్ వచ్చేసి ఒక బాక్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ వస్తుంది. దీంట్లో turmerics, four types of turmerics, Chandan and గంధ కచ్చూరాలు, భవంచాలు, వట్టివేళ్ళు, మంజిష్ట, మానుపసుపు, తులసి పౌడరు, నీమ్ పౌడరు, ఇలా హర్బల్స్ చాలా రకాల హర్బల్స్ మిక్స్ అవుతాయండి. హోమ్ మేడ్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలా మంచి గ్లో వస్తుంది ఇది రెగ్యులర్ గా వాడటం వల్ల. పింపుల్స్, పిగ్మెంటేషన్ కాకుండా నార్మల్ గా ఎవరైనా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుండి ఎవరైనా పెట్టొచ్చు. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా బాగా రిజల్ట్స్ ఉంటాయి.